జై శ్రీరామ్. ఓం గం గణపతయే నమః. ఢిల్లీ సీఎంగా ఉన్న కేజ్రీవాల్ గారు మరికొద్ది రోజుల్లో తన పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఎందుకు ప్రకటించాడు అంటే, లిక్కర్ కేసులో తాను నిర్దోషని తేలేంత వరకు కూడా తను సీఎం పదవిలో ఉండడంట. పైకి ఈ రకంగా కనిపిస్తున్నా, ఈ మేకపోతు గాంభీర్యాలు కనిపిస్తున్నా, లోపట ఏంటంటే హైకోర్టు తీర్పుల ప్రకారం సంతకం పెట్టడానికి లేదు, సెక్రటేరియట్కు వెళ్ళడానికి లేదు, ఎలాంటి అధికారిక కార్యక్రమాలు నిర్వహించడానికి లేదు. కాబట్టి అతను సీఎంగా ఉన్నా లేకపోయినా సుప్త చేతనావస్థ పరిస్థితి. ఏదో ఉందా అంటే ఉంది, దానివల్ల ఉపయోగం లేదు, ఏం లేదు. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు రాజీనామా చేసి, ఈ రాజీనామా చేసిన అస్త్రంతో నేను నిర్దోషిని అని చెప్పి సమాజానికి చెప్పుకొని హర్యానా ఎన్నికలకు వెళ్ళాలనేది కేజ్రీవాల్ యొక్క వ్యూహంగా కనిపిస్తున్నట్టుగా, లేదా ఆపు వ్యూహంగా కనిపిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏదైనా అతను రాజీనామా చేయడం వల్ల హర్యానాలో పెద్దగా ఒరిగేదేమి ఉండదు. అంటే అధికారం అయితే రాదు, వస్తే ఒకటి రెండు సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తున్నది. ఇది అయినా కూడా అక్కడ కేజ్రీవాల్ను జనం నిర్దోషి అని, అంటే అమాయకుడు, లిక్కర్ స్కామ్ లో ఎలాంటి పొరపాట్లు చేయలేదు అని నమ్మే పరిస్థితి ప్రస్తుతం ఢిల్లీలో లేదు. ఎందుకంటే ఢిల్లీలో లిక్కర్ స్కామ్ వల్ల జరిగిన నష్టాలు, మార్పులు, చేర్పులు అక్కడ ప్రజలు చూశారు. అక్కడ ప్రజలు కేజ్రీవాల్ కేజ్రీవాల్ విమర్శిస్తున్నారు కూడా ఈ విషయంలో. కాబట్టి అతని రాజీనామా వల్ల ఆపు పార్టీకి కానీ హర్యానాలో రాబోయే ఎన్నికల్లో కానీ పెద్దగా ఉపయోగం జరగకపోవచ్చు అనేదే సమాచారం. జై శ్రీరామ్.